రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్ పరిధిలోని పెద్ద చెరువు కట్టపై దర్గా వద్ద లారీ దగ్ధం. ఆంధ్రప్రదేశ్ నుండి వస్తున్న లారీ ఓవర్ హీట్ అవడంతో షార్ట్ సర్క్యూట్. లారీలో చెలరేగిన మంటలు. డ్రైవర్ ముందు జాగ్రత్తగా దిగడంతో ప్రాణాపాయం నుంచి బయటపడ్డాడు. స్థానికుల సమాచారంతో ఫైర్ సేఫ్టీ అధికారులు స్పాట్ కు వచ్చి మంటలు అదుపులోకి తెచ్చారు. లారీ క్యాబిన్ దగ్ధం.
వీళ్ళ ధైర్యాన్ని ఒప్పుకోవాల్సిందే.
ఎక్కడికి వెళ్ళి మంటుందన్నా? అవునా? తలా.
ఇంకా తల మొత్తం కంప్లీట్ కాలే, పొగలు వెళ్తున్నాయి ఇంకా. మంట అయితే పోయింది, పొగలు వెళ్తున్నాయి, పైకి ఎక్కి కొడుతుర్రు. అవునా? ఏం కాలే, ఓన్లీ ఇంజన్లు తలగబడ్డది, ఇంజన్ క్యాబిన్ తలగబడ్డది అంతే. ఆ ట్రాలీకి ట్రాలీకి ఏం కాలే, ఇంజన్ క్యాబిన్ తలగబడ్డది, ఏం కాదు. అది కూడా
అది కూడా
ఎవరు లేరు ఈడ. మీ ఫోన్ ఎవరు చేసిర్రు కదా?
నే
కార్జల్ గడవడానికి కిందికి దిగేసిన, దిగి కిందికి దిగి ఫోన్ చేసి సార్లకు
ఇప్పుడు ఐదు పదిహేను ఐదు ఇరవై నిమిషాలకు ఆడ సౌండ్ వచ్చింది, మేము ఆడే ఉన్నాం.
నిజమే, జస్ట్ కింద ముందరకు వచ్చిన, అది పట్టు అనగానే జస్ట్ కొంచెం ముందరకు వచ్చి
అవును. ఏమైంది అసలు?
అది జాయింట్ అయినట్టుంది అన్న, దానివల్ల మంటలు వచ్చి
అంటే ఇప్పుడు నేను తయారైతే ఏం పర్లేదు కదా, మరి అంత చాలా పెద్ద సౌండ్ వచ్చింది.
పైన వాళ్ళు కదా అంటే ఇప్పుడు అదేంటిదో వైరు ఆడతాయి, దాన్ని పలిగింది అది లోపల.
ఎక్కడిది బండి? ఎక్కడ ఎక్కడి నుంచి వస్తుంది?
హైదరాబాద్ ఆంధ్రాకి వెళ్ళి వస్తున్నారు, ఆంధ్రాకి వెళ్ళి వస్తుంటే బండలు అది.
ఏముందల్లా? మండలం. ఓకే, మీ పేరేం పేరు?
నా పేరు నరసింహ,
నరసింహ. మీది ఎక్కడ?
నాది నల్గొండ.
ఏమో కావాలని మీరే తగలబెట్టారు ఏం మరి ఇన్సూరెన్స్ గురించి?
లే లేదన్న, లేదన్న, అట్లేం లేదే, నేను డ్రైవర్నే అన్న, నేను డ్రైవర్నే,
అదైతే ఏం లేదుగా. ఓకే, ఓనర్ అయితే కావు.
ఓనర్ కాదు.
ఎవరు ఓనర్? ఎవరు?
Shekhar,
okay, మీ సెల్ నెంబర్ చెప్పు.
nine triple zero three one double eight five eight, nine triple zero three one double eight five eight.
మళ్ళీ ఒకసారి చెప్పు. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళి వచ్చింది బండి ఇది?
ఆంధ్రాకి వెళ్ళి వస్తున్నా,
ఆంధ్ర ఆంధ్ర ఎక్కడ?
మాటూరు.
నా పేరు నా పేరు అశోక్ అండి. నేను ఫైర్మెన్ని. మాకు ఫోన్ రా వచ్చిన వెంటనే మేము డీటెయిల్ తీసుకొని స్పాట్లో మేము ఇక్కడ వచ్చేసాము. చూసేసి ఫైర్ ఏముందో చూసేసి దాన్ని మేము పుట్టాలు తీసేసాము.
మీరు వస్తారా కల్లా లారీ ఏమైనా తగలబడుతుందా? మీరు చూసారా?
మంటలతోనే మండుతుందండి.
ఓకే, మీకు ఎవరు ఫోన్ చేశారండి?
మాకు ఫస్ట్ రోడ్డు మీద వెళ్ళే అతను కాల్ చేశాడు, బస్సులో వెళ్తుందంట.
ఓకే
అతను మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో మేము బయలుదేరాము. దాని తర్వాత పెట్రోల్ మొబైల్ వాళ్ళు కాల్ చేశారు, పోలీస్ వాళ్ళు కాల్ చేసి ఇట్లా ఫైర్ అవుతుంది తొందరగా రమ్మంటే మేము టర్న్అవుట్ అయ్యాము.
ఓకే, మీరు మీకు ఫోన్ చేసిన ఎంతసేపట్లో చూసారు ఇక్కడికి మీరు?
మేము ఫోన్ చేసిన వన్ మినిట్ అనే టర్న్అవుట్ అయ్యాము సార్. మాకు జర్నీకి ఒక ఫోర్ మినిట్స్ ఏమో పట్టింది అంతే.
Okay okay right. మీ సారే పేరేంటి?
మా సార్ పేరు P Nageswararao.
Okay okay right right.
Thank you sir.